సార్, ఇప్పుడు రేపు 2024 ఎన్నికల తర్వాత ముందుగా అసలు తెలంగాణలో టీడీపీ పార్టీ ఏ రకంగా ఉంది? బలంగా ఉందా, బలహీనంగా ఉందా, అసలు ఏంటి, ఏమైనా మెరుగుపడిందా?
అందరికీ నమస్కారం అండి. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పునర్వైభవం రావటం కోసం అని చెప్పి మొన్న ఈ మధ్యనే నూతనంగా వచ్చినటువంటి సభ్యత్వాలు మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ 36 జిల్లాల్లో కూడా సభ్యత్వాలు చేయించాం. గతంలో మాకు ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు సభ్యత్వాలు ఏ విధంగా జరిగినాయి, ఇప్పుడు కూడా అదేవిధంగా 1,86,000 సభ్యత్వాలు జరిగినాయి. ఇప్పుడు అంటే ప్రస్తుతం ఇప్పుడు బక్కిన నరసింహులు గారు పోలిట్ బ్యూరో సభ్యులు, వారి నాయకత్వంలో పార్టీ నడుస్తూ ఉంది. వారు జాతీయ ప్రధాన కార్యదర్శిగా కూడా ఉన్నారు. వారే ప్రస్తుతం నడుపుతున్నారు. కమిటీ మొత్తం కూడా రద్దు చేయడం జరిగింది బిఫోర్ ఎన్నికల ముందు. మళ్ళీ రేపు మహానాడు కల్లా కూడా నూతన కమిటీని వేసుకుంటున్నాం. ఇప్పుడు ఆల్రెడీ మేము చేసినటువంటి సభ్యత్వాల కార్డులు కూడా వచ్చాయి. అవి గ్రామాల్లో డిస్పాచ్ అవుతున్నాయి. త్వరలో గ్రామ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ స్థాయి కమిటీ, పార్లమెంట్ కమిటీ, రాష్ట్ర కమిటీ కూడా మహానాడు వరకు కంప్లీట్ చేసుకోదలుచుకున్నాం. దానికి కూడా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు.